నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహబూబ్నగర్ జిల్లాలో జస్టిస్ షమీం కిషన్ తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల విచారణ కమిషన్ జిల్లా పర్యటన సందర్భంగా కిషన్ని దండు దేవన్న మాదిగ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ఎస్సీ రిజర్వేషన్లను ఏబిసిడి గ్రూప్లుగా విభజించాలని, ఎస్సీ రిజర్వేషన్లను జిల్లాల వారీగా విభజించాలని, ఏ గ్రూప్లో మాదిగ ఉపకులాలను చేర్చాలని జస్టిస్ షమీం కిషన్కి మెమరాండం ఇస్తూ విజ్ఞప్తి చేశారు. దండు దేవన్న రాష్ట్ర కార్యదర్శి వెంట ఉన్న వారిలో మెట్టా యాదయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గడ్డమీది గోపాల్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్రా సురేష్, జిల్లా మాదిగ జేఏసీ అధ్యక్షులు కొత్తపల్లి కృష్ణ, యువత అధ్యక్షులు నడ్డి శాంతయ్య, why Narsimhulu, Jadcherla assembly incharge తదితరులు పాల్గొన్నారు.
మేము ఇచ్చిన రిపోర్ట్లు ఏముందంటే మాదిగలు ఎక్కువ ఉన్న మహబూబ్నగర్ జిల్లాల వారీగా ఏబిసిడి వర్గీకరణ చేస్తూ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ కూడా డివైడ్ చేస్తూ మాదిగ కార్పొరేషన్ అలాగా సపరేట్ చేయాలని మా డిమాండ్ ఉంది. అందులో ఏబిసిడి వర్గీకరణలో ఏ గ్రూప్లో మాదిగ ఉపకులాలు ఉండాలి, బి గ్రూప్లో మాదిగలే ఉండాలి సపరేట్గా. ఎట్లా గ్రూప్ల విధంగా చేస్తేనే మాకు అలా న్యాయం జరుగుతుందని చెప్పేసి కమిషన్ గారికి మేము విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగానే స్పందించారు. కార్పొరేషన్ కూడా సపరేట్ చేసే విధంగా ఉందనేది వాళ్ళు టిక్ కొట్టుకున్నారు. తప్పకుండా మాదిగ కార్పొరేషన్ అలా ఉండాలి, ఏబిసిడి వర్గీకరణ చేయాలి. ఈ జనాభా దామాష ప్రకారంగానే జిల్లాల వారీగానే వర్గీకరిస్తేనే మాదిగలకు న్యాయం దొరుకుతుందని చెప్పేసి కమిషన్ గారికి మేము తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
30 సంవత్సరం నుంచి సామాజిక న్యాయం కొరకు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఏబీసీ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా జరగడం జరిగింది. కాబట్టి ఎస్సీలో ఉండే 59 కులాలకు.